Hi friends, welcome to Shailu vlogs. ఈరోజైతే మా ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ కాడైతే ముగ్గుల పోటీలు అయితే పెట్టారనమాట. ముగ్గులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు చూడండి, ముగ్గురు స్టార్ట్ చేశారు వేయడం. మినిమం ఒక నూట యాభై మంది అయితే పార్టిసిపేట్ చేశారు. అందరైతే చాలా అంటే చాలా చక్కగా ముగ్గులు వేశారు friends. First, second, third winners అయితే. కాకపోతే ప్రతి ముగ్గు వేసిన ప్రతి ఒక్కరికి ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఇంకా చూడండి ముగ్గు ఎలా వేస్తున్నారో, ఎన్ని ముగ్గులు ఉన్నాయో, చాలా బాగా వేశారు. ఇప్పుడే స్టార్టింగ్, అసలు అందరు ఇంకా స్టార్ట్ చేయాలి అంటే అప్పుడే కలర్ కూడా దిద్దుతున్నారు. చూడండి, మీకు ఏమైనా ముగ్గులు నచ్చితే కామెంట్ చేయండి. శివయ్య అయితే రెండు మూడు వేసారు, నా ప్రాణం పోయింది శివయ్యని కింద గీసిర్రు. చూడండి ఆంటీ అట్లా గీయొద్దా ఆంటీ అంటే గీసింది. ఏం చెప్తాం ఇక వాళ్ళకి. చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. ఉన్నోడికే కాదు లేనోడికి కూడా సపోర్ట్ చేయండి, లైకులు చేయండి. ఉన్నోడికే చేస్తే ఏముంది, వాడు ఒక్కడే బాగుపడతాడు. యువతలోడిని చూడరు కదా ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేయండి ప్లీజ్. ఇంకా చూడండి ముగ్గులు అయితే ఫాస్ట్ ఫాస్ట్ తీసుకుంటూ వెళ్ళాను. మళ్ళీ మీరు తిట్టుకుంటారు కదా ఫ్రెండ్స్ నన్ను, అను ఇంత స్లోగా పెడితే ఎలా చూడాలమ్మా అంటారు. ఇక చూడండి రైతు వేసింది, ఒక పాప బాగా వేసింది. కలర్ ఫిల్ అయినాక మళ్ళీ చూపిస్తాను. కలర్ ఫిల్అప్ చేసినాక ఇక ఒక ముసలవ్వ కూడా వేసింది. ఇక చిన్ని పాప చూడండి ఎలా ఎత్తుందో. నూట యాభై ముగ్గులు అసలుకి నాకు తీయడానికే నడవడానికి చాలా దూరం అసలుకి. మా పొట్టోడు చూడండి, ఈ బుడ్డోడైతే అసలు మట్ల ఆడిపోతున్నాడు మమ్మీ ముగ్గేస్తుంటే. ఇప్పటి నుంచి చూడండి ఫ్రెండ్స్, ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఇచ్చారనమాట టైమింగ్. ఇంకా చూడండి శివయ్యది ఎలా ఉందో. ఇంకా చూడండి ముగ్గులు వేసినాయి ప్రతి ఒక్కటైతే వీడియో తీసి పెట్టాను. మీకేమైనా ముగ్గులు నచ్చితే కామెంట్ చేయండి. ఇది బాగుంది కదా, మీరు కామెంట్ చేయండి ఏ ముగ్గుకి గిఫ్ట్ వచ్చి ఉంటుందో చూసి. నేనైతే మంచి మంచి ముగ్గులు చూసిన ఫ్రెండ్స్, కానీ అంత మంచి ముగ్గులకి గిఫ్ట్ ఇవ్వకుండా ఏ ముగ్గులకో గిఫ్ట్ ఇచ్చారు. ఇది కూడా బాగుంది సింపుల్గా.
ఇంకా చూడండి, చాలా ముగ్గులు అయితే బాగున్నాయి. వెంకటేశ్వర స్వామి ముగ్గులు అయితే ఒక నలుగురు ఐదుగురు వేసి ఉంటారు, నలుగురు ఐదుగురు వేసి ఉంటారు ఫ్రెండ్స్. ఈ దగ్గులు వేస్తుంది ఫ్రెండ్స్, ఎప్పుడు వీడియోస్లో కూడా డిస్టర్బెన్సే అనమాట. క్షమించండి ఫ్రెండ్స్, ఎవరు ఏమనుకోకండి. ఈ గొంతును చూసి ఈ దగ్గు జలుబు ఈ చలి ఎక్కువగా ఉంది, అస్సలు పోవట్లేదు. చూడండి ఎంత మంచి ముగ్గులు వేశారో చాలామంది. శివయ్య ఒక ముగ్గురు నలుగురు శివయ్య వేశారు, మిగతా అన్ని కుండలు ఎక్కువ కుండలు వేశారు. ఇది కూడా గోవిందుడు బాగా వేశారు, బాగున్నాయి చాలా ముగ్గులు అయితే. నాకైతే చాలా బాగా నచ్చినాయి. కానీ వెంకటేశ్వర స్వామి ముగ్గులకి ఒక్క ఎంత మంచిగా వేసారో, అక్క గిఫ్ట్ వస్తుంది అనుకున్నా కానీ గిఫ్ట్ రాలేదు. ఇదిగో చూడండి గో ఆవు, ఇది కూడా మంచిగా ఉంది. గాలిపటాలు అన్నీ వేశారు, ఆవు అన్నీ వేశారు, బాగుంది. ఇదే టెంపుల్ అనమాట, టెంపుల్ ముందే పెట్టారు. చూడండి రైతుని గీసి పాప భలే గీసింది, చిన్నమ్మాయి వేసింది ముగ్గు, బాగేసింది. ఇంకా వెంకటేశ్వర స్వామి ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా ముగ్గులు నచ్చినా కామెంట్ చేయండి.
Rupees twenty received on PhonePe.
ఇగో చూడండి చాలా చక్కగా వేశారు, నూట యాభై ముగ్గులు బాగా వేశారు. కానీ ప్రతి ఒక్కరు అయితే చిన్నదైనా వేసారు ఫ్రెండ్, గిఫ్ట్ ఇస్తారు కదా అన్నట్టు. చూడండి ఎక్కువ అయితే కుండలు చెరుకులు, కుండలు చెరుకులు. ఇక చూడండి వెంకటేశ్వర స్వామి ముగ్గు, దీనికి కూడా గిఫ్ట్ రాలేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా వేశారు, మంచిగా పొయ్యి అవన్నీ పెట్టారు, ఏమేం కావాలో అవన్నీ రాశారు, పండగ గురించి కూడా రాశారు. ఈ ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఫ్రెండ్స్. దగ్గు పొడుగానే వస్తుంది. ఇంకా చూడండి గోవిందా గోవిందా అని రాశారు, బాగుంది. ఇది కూడా బాగుంది.
ఇది కూడా బాగుంది. ఇది ఇది చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ నాకైతే. కానీ గిఫ్ట్ ఏమీ లే. దీనికైతే ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఇవే ఫ్రెండ్స్ ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్లు. చాలా మరి అందరికి గిఫ్ట్ ఇవ్వాలి కాబట్టి వీళ్ళకి కూడా తగ్గట్టు మంచిగానే ఉన్నాయి లేండి, పర్లేదు.
ఓం నమః శివాయ.
వీళ్ళు గుడి చైర్మన్ అంట, వెంకటేశ్వర స్వామి గుడి చైర్మన్ అంట. ఇంకా చూడండి చాలామంది లేడీస్ అయితే వచ్చారు. ఇక గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. మూడు బస్తాల గిఫ్ట్లు వేసుకొచ్చారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఒక బౌల్ అయితే ఇచ్చారు. బౌల్ అంటే బౌల్ ఏం కాదు, ఒక హాఫ్ లీటర్ పట్టుతాయి మిల్క్ కాగబెట్టుకోవడానికి అలాంటివి ఇచ్చారు. వాళ్ళు ఓపెన్ చేయలేదు ఫ్రెండ్స్, నేను చూపిద్దామంటే. అవి కూడా ఆ మూడు మాత్రం ఫస్ట్ సెకండ్ థర్డ్కి. ఇంకా ఫస్ట్ ప్రైజ్ ఈ అక్కనే. ఇప్పుడు వస్తుంది అక్క ఫస్ట్ ప్రైజ్, ఆ అక్క గెలుచుకుంది. ప్లీజ్ లైక్ మాత్రం చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. ఈ అక్క ఫస్ట్ ప్రైజు, ఈ అక్క సెకండ్ ప్రైజు, ఈ అక్క ఫస్ట్ ప్రైజు, ఇంకొక అక్క వస్తే సెకండ్ ప్రైజ్. పైకి ఎత్తి చూపిమంటున్నారు. ఈ అక్క సెకండ్ ప్రైజు. ఈ అక్క కూడా బాగా వేసింది. ఆమె కౌన్సిలర్ అంట. మా వార్డున మా బజార్న ఈ అమ్మాయి గెలిచింది, నాకు చాలా గౌరవం గౌరవంగా ఉందని చేయి పైకి లేపుతుందనమాట. ఈ అక్క సెకండ్ ప్రైజ్ ముగ్గు అయితే బాగుంది ఫ్రెండ్స్. ఈ అక్క థర్డ్ ప్రైజ్. కానీ థర్డ్ ప్రైజ్ ముగ్గు నాకు అంత నచ్చలేదు ఫ్రెండ్స్. ప్రైజులు కూడా ముగ్గులు ట్యాగ్ చేస్తా. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి.